ఎవరు లేడబ్బా, పరాకతుకుంది ఈడ. ఎండాకాలం, ఎండల కాలం అంటారు నాయనలంతా. ఏంటంటే స్తంభాలు మస్తుగా స్తంభాలు, మనకి పనికొచ్చేటట్టుండవే. చూద్దాం, ఐడియా ఆలోచన చేస్తాం. ఇంటికి పనికొస్తాయి, పట్టకపోతే సరిపోతుంది, పట్టకపోలేను. చూద్దాం చేతనైతే. ఊకే ఓ పని చేస్తే సరిపోతుంది అంటే అనుకుంటున్నా నా మనసులో. ఏదన్నా బండో ఆటోనో పెద్ద ఆటోనో తీసుకొచ్చి దింకపోతే సరిపోతుంది. ఇక నాలుగైదు తీసుకపోతే పనికి వస్తాయి మనకి. ఎట్లా అవసరం ఉంది, ఇంటికాడ పందిరేనికి పనికి వస్తాయి బాగా. ఆటోనో గిటోనో మాట్లాడుకుంటే సరిపోతుంది. చేయాలా పని చేయాలా, చూడాలి, టైం చూసుకొని వచ్చి తీసుకుపోతే సరిపోతుంది. ఎవరు చూస్తాడు
ఏండి ఎత్తండి.
ఈ టైంలో? ఎవరు ఉన్నాడు? ఎక్కడోళ్ళు ఇళ్ళ కాడ చల్లగా ఇంట్లో పడుకుంటారు, ఎండకు రాలేరు. ఎవడు వస్తాడబ్బా? నేను కనుక వచ్చినా ఏ పొద్దుపోక అట్లా వస్తే నిద్ర రాలే. వచ్చి చూస్తే నర సంచాతకులు లేడు, ఒక్క లేడా. ఎవడో వచ్చి కొట్టిపోతే కూడా తన్నిపోతే కూడా దిక్కు లేనట్టు లేడా. రేపు అదే ఆలోచన చేస్తా, ఏమన్నా కానీ చూసి ఆటోనో చిన్న యాదో బండు వచ్చి తీసుకుపోతే సరిపోతుంది, వేసుకొని పోతే సరిపోతుంది.
ఓయ్,
ఏమయ్యా?
ఎవరు నువ్వు? ఎవరు? ఏ నీ అబ్బా సొత్తులాగా ఏ బతుకుతున్నావు? ఏ లే.
నీదేమన్నా?
ఏ లే.
ఏ పాప బాగా చెప్తే ఎంతమంది వచ్చి కూర్చుంటారు అబ్బాయి ఈడ చల్లగా ఉంది చెట్టు కింద.
ఇది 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 ధర్మసత్రం అనుకున్నావారా బాబు నువ్వు?
అంటే కాదు, నేను అంటేనే
ఎందుకు ఈడ కూర్చోండు? లే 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 బా.
చెట్టు ఉంది చల్లగా కూర్చోను అబ్బా. ఏం పోతుంది నేను ఇలా కూర్చుంటే?
ఈడ నాలుగు పోల్స్ ఉండేవి లేవే, ఎట్లా పోయినాయి?
నాకేం తెలుసు,
నువ్వే తీసుకొని ఉంటావు రో, నువ్వే తీసుకొని ఉంటావు.
ఇట్లా కూడా నేర్చుకున్నారు కదా ఏదో కాదు.
ఇట్లా నేర్చుకునేది కాదు, నీ ముఖం చూస్తేనే అట్లే ఉంది.
కాదు, ఏదో పొద్దుపోక ఇట్లా వచ్చి కూర్చుందాము.
నీ ముఖం చూస్తే అట్లే కనపడుతుంది నాకు, దొంగలాగా
బాగా కనపడుతుందిలే, బాగా కనపడుతుందిలే.
దొంగలాగా కనపడుతున్నావు నువ్వు.
ఆహా వాయబ్బా, ఎవరు?
నువ్వు ఎవరు ఇంతకీ? ఏ ఊరు నీది?
నాది ఇదే ఊరే,
ఎక్కడి నుంచి వచ్చినావు? ఎందుకు వచ్చినావు? ఎందుకు కూర్చున్నావు ఇక్కడ?
ఇదే ఊరే నాది, ఇదే గేరే.
నేను ఈ ఊర్లో నేను ఎప్పుడు చూడలేదు కదరా భయ్. లే ఏ లే లే ఏ లే
నువ్వు ఏడ చూస్తావు? బాగా పోవా, బాగా చెప్పినా పో.
లేయ్యమయ్యా.
నీ సొమ్మా నీ సొత్తా నీ జాగనా వల్ల కుదరదు, పో నువ్వు కూర్చో అట్లా. నాకు ఇవాళ చెప్పాకు.
ఓయ్
ఏం చెప్పు, ఏం లేకపోతే ఏం చేస్తావు నువ్వు?
లే ఏ లే ఏ లే లే ఏ చెప్తే అర్థం కాదా నీకు?
అదే ఇంకున్నా ఇప్పుడు ఏం గట్టి గట్టిగా మాట్లాడుతున్నావు చాలా, ఏం అర్థం కాదు.
ఇలా కూర్చోవద్దు, పా నీ ఇంటికాడికి వా.
ఏం నీదేమన్నా? నీదేం కాదు కదా మళ్ళా.
అరచొద్దన్నానా? అరచొద్దు, అరచొద్దు.
అర్థంలే, అర్థంలే అబ్బా, అర్థము.
నువ్వు ఎందుకు కూర్చున్నావు ఈడ?
ఎందుకు కూర్చోనా? పొద్దుపోక కూర్చోవడం.
నీ అబ్బా స్థలమా? నీ స్థలమా?
నీ అబ్బ స్థలమా నీ స్థలమా? నా అబ్బా ఉండవనని.
అరే ఏ, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా నీకు?
ఎవరైతే నాకేమి?
ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
అవును, నీతోనే మాట్లాడుతుండా.
ఆ?
నీతోనే మాట్లాడుతుండా.
ఏం సార్, ఏం సార్, నమస్తే.
నమస్తే, నమస్తే. బాగా వచ్చినావు పెద్దోడా, నువ్వు బాగా వచ్చినావు.
ఏం సార్? ఏం సార్, ఏం సార్?
వీడు ఎవడో ఈడ మన స్థలంలో నాలుగు పోల్లు కూడా తీసుకున్నాడు వీడు.
వారని ఏం సార్?
వీడు
నేను తీసుకుపోగా చూసినాడు ఆయన.
కాదయ్యా, ఏం అట్లా పని చేస్తావు?
కాదయ్యా,
ఆ?
ఎవడు నన్నే ఎవడు అంటున్నాడు?
వద్దు పోక వచ్చి ఎవరై నాకేం తెలుసు ఎవరైతే.
ఎవరు అనుకున్నావు అతని? ఈ స్థలానికి ఇది మొత్తం సరుకు ఓనర్ అతని.
ఆ?
అటనా?
బుద్ధి లేనోడు వీడు.
నువ్వేమనుకుంటివి?
నాకేం తెలుసు అబ్బా.
రెండు పోయి పోయి ఆ మనిషి దగ్గర పెట్టుకున్నావా నువ్వు?
నేనేం పెట్టుకోలే, వచ్చి కూర్చోండా.
వారని.
ఆయన వచ్చి ఎవరు నువ్వు,
ఆ?
ఏ ఎట్ట కనపడినా నీకు?
ఎక్కడ నువ్వు ఆ?
ఏయ్!
కాదు, ఆ మనిషి
అని గట్టిగా మాట్లాడుతున్నాడు. ఆ.
ఆ?
ఈ పోల్స్ ఇవన్నీ మన ఇంట్లోకి దాంట్లోకి అంత సప్లై చేసే మనిషి మనిషి.
ఆ?
ఉండొచ్చులే.
ఎట్ట కనపడినా నీకు?
మళ్ళీ ఆ మనిషిని ఎట్లా?
నేను కూర్చోను అటు మాట్లాడుతున్నాడు.
ఆ? ఏ
ఏదోలే, ఇప్పుడు వచ్చినాడు, సరేలే సార్ తప్పైందని వెళ్ళిపోతే అయిపోయి కదా.
అవు, అంతే అంటావా?
మళ్ళీ
సరే సరేలే.
చూడు, ఏ నన్ను ఏమంటాడు పెద్దోడు?
ఏమోలే సార్, తెలియక వచ్చి కూర్చున్నాడులే.
ఉం.
నువ్వు ఏమని తీసుకోపోయినావా?
ఏ
అది చెప్పొచ్చు కదా.
ఏం లేదు కదా.
తీసుకుపోయినట్టు చూపి నాకు ఏదైనా ఒకటి.
నాలుగు ఇది చూడు, ఇక్కడ ఒకటి తక్కువ ఉందా?
ఏ
అవు, ఈడ దండిగుండని ఈ పక్క.
అది ఆడ ఆరు తక్కువైనాయా?
అయ్యా, నేను తీసుకుపోయేటప్పుడు పట్టుకోవాలి చేతనైతే, అవల్ల వద్దుగా
అవు
నిన్ను వదలను.
ఇలా చూడు,
అనా.
ఏ నిన్ను వదలను.
మళ్ళీ చేతనైతే అవన్నీ ఎందుకు?
మళ్ళా నేను తీసుకుపోయినా అంటే
ఏ
వద్దు, వద్దులే, పోయిరా
పురుగు పురుగు.
నిన్ను వదలను,
పోయిరా పోయిరా.
సర్లే పోతుండే.
నిన్ను వదలను,
పోతాడు పోతాడులే సార్.
సర్లే
నిన్ను చూడు ఎట్ట చెప్తున్నాడు చూడు,
కాదు సార్, మీరు ఎందుకు వచ్చినారు సార్
సర్లే పోతుండే
చూడు చూడు.
వీడికి? కాదు సార్, కాదు సార్, మీరు ఎందుకు
పోతుండే. ఏమి
వాళ్ళు లేడమ్మా ఈరోజు, పనోడు లేడు, పనోడు లేడు.
ఓరే ఓరే, మీరు ఎప్పుడు రారు కదా వీడికి.
ఒకసారి చూసిపోదాం
ఇప్పుడు నేను నేను చల్లగా
పోయిరా, నేను చూసుకుంటాలే సార్, నేను చూసుకుంటాలే.
చెప్పు, నీకు చెప్పు ఒకసారి.
ఉంది అని వచ్చి కూర్చుంటే ఏదో పొద్దుపోక.
ఏ చూడు చూడు,
సరే సరేలే, ఊరుకుంటా సార్, కోపం అవుతాడు.
సరే సర్లే సర్లే సర్లే
సరే సరేలే సార్, పోయిరా పోయిరా, నేను చూసుకుంటాను, పంపిస్తాను నేను.
నిన్ను నేను చెప్తా
లే
Okay sir, okay sir,
కొంచెం చూడు. okay.
సరే పో సరే పో సరే పో సరే పో.
okay okay. కాదప్పా, ఆ మనిషి ఏమనుకుంటున్నావు నువ్వు?
నాకేం తెలుసు ఎవరైతే నాకేమి, అయినా నాకు తెలుసు ఆయన ఓనరు, నేను దొంగతనం చేసినానా?
ఆ మనిషి ఓనరు, అట్లా పోకూడదు ఆ మనిషి దగ్గర.
ఆవులేబ్బా అని
కాదు, నీకే అర్థం కాదు. నేను కూడా ఈ ఊరు కొత్తనే, నేను నాలుగు దెంక పోయినా ఇవి
అవులే, మళ్ళా నేను తెంకపోలే కదా మళ్ళా.
కాదు చెప్పి తినేడా.
అవులే అవులే.
ఆ మనిషి గట్టిగా మాట్లాడకూడదు మనము.
గట్టిగా ఎందుకు మాట, మనకే అవసరమా?
బాబా సార్ నువ్వా సార్, బాగున్నావు సార్ అను, మళ్ళీ రెండు తీసుకోబో అంటాడు.
అటనా?
మళ్ళీ నువ్వు కూర్చోవా, మళ్ళీ వస్తాడు అతని, ఖచ్చితంగా వస్తాడు.
మరి నాకు తెలుసు కదా.
మళ్ళీ నువ్వు పోయినారా లేదా అని చూసేకి వస్తాడు.
అవు అవులే.
ఇప్పుడు కూర్చున్నాడు, మళ్ళీ వస్తాడు అతని. వచ్చిందే సార్ మీరా సార్, నబ్బా బాబా బాబా సార్ మొన్న నాకు ఎంత సాయం చేస్తారు సార్ అను, మళ్ళీ అతను ఇంకా అతని లెక్క ఇంక ఎవరు ఉండరు ఊర్లో.
ఏమన్నా ఒక రెండు అని అడగాలనా?
రెండు కాదు అన్ని తీసుకోపోంటాడు మనిషి.
అటనా?
ఆ బట్టలు గిట్ట అన్ని కొనిస్తాడు, ఛార్జీలు కూడా ఇస్తాడు మనిషి.
పర్వాలేదే.
నువ్వు టక్కని సీరియస్ అయినావు అవుతాడు అతని.
ఏ కాలే సీరియస్ కాలే. అవులే, నేనేం కాలే.
ఎవరు నువ్వు? అతనికి మెయిన్ మాట యాద పడదు తెలుసా, నువ్వెవరు నీకెందుకు అనకూడదు.
అనకూడదు అనకూడదు
వచ్చిందే సార్ నువ్వా అని అయిపోయా, ఇంకా కరిగిపోతాడు అతని.
అనాల, అంతే అంతే. ఓ సరే, పోయిరా పోయిరా పో, పోయిరా పో.
కూర్చో కూర్చో నేను పోయేస్తాలే, నీకు దొంగ దెంకపో అన్నాడు అనుకో, నేను కూడా నాలుగు వేసుకోపోతా.
సరే సర్లే సరే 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 పోయిరా.
పోయేస్తా మళ్ళీ. మళ్ళీ నువ్వు గట్టిగా మాట్లాడావు
ఏ వద్దు, మనకేం పని.
పోయేస్తానా?
పోయిరా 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 పోయిరా.
ఒకవేళ రాకపోతే తొందరగా వెళ్ళిపో.
సర్లే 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 సరే, మంచి మంచి.
పోయేస్తా.
ఏమయ్యా?
సార్, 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 నమస్తే సార్, నమస్తే సార్, నమస్తే సార్.
నమస్తే, నమస్తే.
బా, మీరు దేవుని లాంటి వాళ్ళు సార్, గొప్ప వాళ్ళు.
ఎందుకయ్యా నన్ను దేవుళ్ళ పోలుస్తావు?
నేను ఏమో అనుకోండి సార్, మొన్న బాధపడితే నేను నన్ను ఏమో ఇట్లా మాట్లాడా అని మీ గురించి తెలుసుకున్నా సార్. చాలా చాలా గొప్ప వాళ్ళు, మంచి పేరు సార్ మీకు.
వద్దు, బాధపడదు, బాధపడదు, బాధపడు. ఏం కావాలి నీకు చెప్పు, ఏం కావాలి?
ఏదన్నా సాయం చేస్తారు కదా సార్ మీరు బీదోళ్ళకంటే పని చేసింది.
ఏం కావాలి నీకేం కావాలి చెప్పు.
ఏమన్నా నాకు నాలుగు ఫోన్లు తీసుకుపోదామని అనుకున్నా సార్, సాయం చేసి.
ఆహా, నాలుగేంది? ఇది మొత్తం తీసుకెళ్ళు.
అదే సార్, మంచిది మంచిది సార్, మంచిది సార్.
మొత్తం తీసుకెళ్ళు, మొత్తం తీసుకెళ్ళు. బండి ఉందా నీ దగ్గర?
ఉండి తెచ్చుకుంటా సార్, తెచ్చుకుంటా, బండి తెచ్చుకుంటా సార్, ఇంటికాడ పోయి మాట్లాడుకుంటా.
ఆ? ఉండు. ఒరే ఎక్కడ్రా మన డ్రైవర్ ఎక్కడ్రా? పంపి రైట్, నా దగ్గర పంపి, మా డ్రైవర్ వస్తాడు.
సరే సార్.
మా బండి లేదు తీసుకోబోమ్మా.
ఓ మంచి సార్, మంచి సార్, దేవుళ్ళు సార్ మీరు, దేవుళ్ళు, దేవుళ్ళు సార్.
సరేనా? సరేనా? సరే కానీ రస్తాలో పోనీకి పోయేటప్పుడు భోజనానికి గిజనానికి డబ్బు ఉందా లేదా?
సార్ ఏం సార్, ఏం లేదు సార్, నాకు చాలా కష్టాలు పడుతున్నా సార్ నేను.
లేదా? అట్లా చెప్పాలమ్మా, అట్లా చెప్పి ఏదో సర్దుకొని పోలే కానీ
సార్ సరే సార్, ఆ వల్ల తాటి అదే సరే సార్, మంచిది సార్, మంచిది సార్, మంచిది సార్, మంచిది సార్, మంచిది సార్.
మళ్ళా ఇంకొకసారి గుర్తు పెట్టుకున్నా, ఓకేనా? చాలా మంచోడు అయ్యాను, చాలా మంచోడు. బండి వస్తాడు, మా వాడు వస్తాడు, వచ్చిన తర్వాత వేసుకొని పో, సరేనా?
నమస్తే, వేసుకపోతా సార్. మంచి మంచిది సార్.
ఇక ఈ నాలుగు చాలకపోతే ఇంకా నాలుగు వేసుకో, సరేనా?
సార్ సరే సార్, చాలా గొప్పవాళ్ళు సార్ మీరు, చాలా గొప్పవాళ్ళు.
ఓకే, ఓకే, మంచిది మంచిది, ఓకే ఓకే, మంచిది మంచిది.
ఇంత పెద్ద
ఏమయ్యా నమస్తే, తినావా లేదా?
అయ్యా నమస్తే అయ్యా, నమస్తే మహారాజా. ఏం తినలేదయ్యా ఇంతవరకు.
ఏమబ్బా ఇంత టైం అయింది?
అదే కొంచెం లేట్ అయ్యా, లేట్ అయినందుకు పోయి తింటా సార్.
మొన్న బండి తెచ్చినాడు కదా మా ఊరు, వేసుకుపోయినావు కదా, ఇప్పుడు ఏమన్నా ప్రాబ్లం ఉందా?
తెచ్చినారు సార్. ఓ చేసుకపోయినా సార్. అదే ఇంకా కావాలి సార్, కొన్ని కావాలి సార్ ఇంకా.
కావాలా?
కావాలి సార్.
సరే బండిలో వేసుకో, పడు, ఇది ఉంచుకో.
మంచిది సార్.
దీంట్లో ఒక 10 లక్షలు ఉంటాయి, సరేనా?
నమస్తే సార్, నమస్తే.
పిల్లల గిల్లలు జాగ్రత్త చూసుకో ఇంటి దగ్గర.
గొప్ప గొప్ప మనిషి అయ్యా మీది, పెద్దవారు మీరు, గొప్ప మనిషి.
ఓకే, ఓకేనా? ఇంకా ఏమన్నా ప్రాబ్లం ఉందా?
ప్రాబ్లం వస్తే చెప్తాయా మీకు.
Okay okay okay.
అయ్యా మహారాజా నమస్తే అయ్యా, నమస్తే.
చెప్పయ్యా, చెప్ప. ఏం ఏం ఏం
ఏం లేదయ్యా, పెద్ద సమస్య సమస్య వచ్చి పడింది అయ్యా నాకు.
ఎందుకు ఏడుస్తున్నావు? ఏడుస్తుంది, ఏమైంది ఏమైంది చెప్పు, ఏం
పిల్లోనికి పెద్ద ఆపరేషన్ జరుగుతుందంట, కడుపులో గడ్డ ఉందంట, దానికి 20 లక్షలు కావాలంటయ్యా.
ఏమైంది?
నాకు ఎక్కడ దిక్కు తోచకుండా ఉందయ్యా, పిల్లోని బతికించుకోవాలి కదా నేను.
అట్టనా? అరే నువ్వెక్కడ తిక్క మంచివి, నేను ఉండనని నీకు తెలుసు కదా.
తెలుసయ్యా, తెలిసినందుకే మీ దగ్గరకు వచ్చినానయ్యా.
సరే నువ్వు హాస్పిటల్ కట్టి దగ్గర పో, నేను ఫోన్ చేసి డబ్బు పంపించేస్తా, సరేనా?
మంచిదయ్యా, చెప్ప, మంచిదయ్యా.
ఒరే నాయనా, ఎల్లు ఎల్లు ఎల్లు. 20 లక్షలు అతనికి పంపి నేను. 20 లక్షలు ఒక ప్రాణం కాపాడిన వాళ్ళం అయితే మనం. పంపి.
వెళ్ళొస్తానయ్యా. అయ్యా నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే. ఏమైందయ్యా? ఏమైంది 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 ఏమైంది?
వద్దయ్యా, వాడు కొట్టినాడు, నా కొడుకు కొట్టినాడయ్యా, నా కొడుకు కొట్టి ఎక్కడ చూసినా చేపించానయ్యా.
ఎవడు వాడు? ఎవడు వాడు? నీ కొడుకు ఎందుకు కొట్టినాడయ్యా? నిన్ననే కదా వానికి ఆపరేషన్ చేయించింది.
వాడు బాగా ఒక రోజుకి ఆపరేషన్ జరగకుండా కొట్టి నన్ను నానాగా మాట్లాడి నన్ను దిక్కు జరగకుండా కొట్టినాడయ్యా. నన్ను బట్టలు చించేసుకొని ఉత్తపైన వచ్చినానయ్యా.
ఇప్పుడు ఏమైంది చెప్పు.
నాకు ఎక్కడ బట్టలు కూడా లేవు ఇంట్లో తోడుకోవడానికి. బట్టలు ఇడిపించి కొట్టినాడయ్యా. ఇక్కడ చూడయ్యా, ఇక్కడ దెబ్బ తగిలింది, ఇక్కడ చూడయ్యా, ఇక్కడ చూడయ్యా, ఇక్కడ చూడయ్యా.
అవు కదయ్యా, ఏందయ్యా వాడు మనిషా మృగమా? అరే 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 రే రే,
మీరు దేవుళ్ళ ఆపదలో ఆదుకున్నారయ్యా నన్ను మీరు.
చాలా
కొట్టి పంపించినాడయ్యా నన్ను. ఆస్తి అంతా, డబ్బంతా తీసుకొని.
నిన్ననే కదయ్యా వానికి 20 లక్షలు పెట్టి ఆపరేషన్ చేపిస్తివి.
చేపించినామయ్యా, వాడు నాకు మాట మాట్లాడి.
సరే, ఒక పని చెయ్యి. నువ్వు నీ ఆస్తి పోయింది అది ఇది అంటున్నావు, రేపు రా, నా ఆస్తి రాసిస్తా నీకు.
మంచిదయ్యా, వస్తాయా, మీరయ్యా దేవుని లెక్క నాకు కాపాడినాడయ్యా.
రేపు నా దగ్గరికి రా. సరేనా?
ఏం సార్?
ఎవరు నైనా?
ఏం సార్, మీరు ఏమి ఇట్లా అయిపోయినారు?
ఎవరు నైనా నువ్వు?
సార్, ఇదంతా మీదే కదా?
అంతా నాదే.
రంగన్ని ఆ రోజు ఆడ ఎవరు గలాట జరిగినప్పుడు వచ్చింటి చూడండి సార్.
ఆ, ఆ.
ఏం సార్ ఇట్లా అయిపోయినారు?
గుర్తుకొచ్చలే, గుర్తుకొచ్చా ఇప్పుడు.
ఏం ఇట్లా అయిపోయినారు సార్?
ఏం చేస్తావు, ఇంక అంతా అయిపోయింది.
దాన ధర్మమా?
దాన ధర్మం అంతా అయిపోయింది.
నాకేసినారా అంతా?
ఏం చేస్తావు, ఆయన రాసినాడు.
బా, ఏం సార్ మీ పరిస్థితి ఇట్లా అయిపోయింది?
బాగున్నావు కదా?
బాగున్నా, బాగున్నా సార్.
వా, ఎక్కడైనా కనపడినా?
ఏం లేదు, లేదు సార్, ఎక్కడ కనపడలే.
లేనా? సరే, బాగున్నావు కదా?
ఆ, బాగున్నా, బాగున్నా సార్. ఏం సార్? బా, ఏం ఇట్లా అయిపోయినాడు ఈ మనిషి?
ఒక 10 రూపాయలు ఉంటే ఇట్లా ఇచ్చు.
ఆ? 10 రూపాయలా?
ఆ.
బా, లేవుగా సార్. ఇప్పుడే టీ తాగొచ్చి ఉండే చిల్లర అయిపోయా. పోయేస్తా సార్.
సరే, సరే.
పోయేస్తా, పోయేస్తా, పోయేస్తా సార్.
ఏం బతుకురా, ఏం జీవితం ఇది.
ఏమి ఈడ కూర్చున్నావు?
ఎవరు?
గుర్తుపట్టినావా లేదా?
ఓరే నువ్వా? కళ్ళు నీకు నెత్తికెక్కినాయి రోయ్.
ఏమి?
కళ్ళు నీకు నెత్తికెక్కినాయిరా.
ఏం అట్టేం లేదులే.
దేవుడు చూస్తాడు, దేవుడు చూస్తాడు లేరా, దేవుడు చూస్తాడు నిన్నే.
యాడికి పోయా సారు?
ఎవడు సార్ వాడు?
వాడబ్బా, ఏ? నువ్వా?
సార్ ఎవడు వాడు సారు? సార్ అంట.
ఏం బా నువ్వు ఏమి టక్కు గిక్కు చేసినావు, అద్దాలు గిద్దాలు?
ఏమనుకోను?
ఏంది?
ఈ పొద్దు మనం కోట్లకు అధిపతినైనా నేను.
వేసినావా మనిషికి? మొత్తము?
మొత్తం కొట్టేసిన.
ఏదో నాలుగు స్తంభాలు తీసుకోపో అంటే మొత్తం వేసి పడేసినావా?
మొత్తం వేసి పడేసిన.
దానికోసమేనా మనిషి బికారు అయిపోయినాడు?
మళ్ళంగా.
నువ్వు మామూలు దొంగ కాదు నాయను. కొంచెం ఉంటికి నా ప్యాంటు షర్ట్ కూడా ఇప్పుతట్లున్నావు. నమస్తే, నమస్కారం నీకు.
పా, పోయిరా పో, పోయిరా పో.